నమస్తే ఫ్రెండ్స్. గోశాల, గోవులు, అద్భుతమైన ప్రకృతి. అందరూ అనుకుంటారు ఎంత అదృష్టం ఉంటేనో ఇలాంటి అవకాశం వస్తుంది అని. దాంతోపాటు అన్నీ ఎంత అదృష్టమో అన్ని ఆపదలు కూడా వస్తుంటాయి ఫ్రెండ్స్. వర్షాకాలం వచ్చిందంటే వర్షాలు, అతి వర్షాలు, విపరీతమైన వర్షాలు. ఆ వర్షాల్లో భూమిలో ఉన్న అన్ని జంతువులు బయటకు వస్తుంటాయి. ఎప్పుడు ఏ పాము కనిపిస్తుందో తెలియదు, ఎప్పుడు ఏ అడవి పంది వస్తుందో, ఏ కుందేలు వస్తుందో, ఏ నెమలి వస్తుందో, ఏది వస్తుందో అర్థం కాదు. సడన్గా ఎదురుగా ప్రత్యక్షమై కనిపిస్తూ ఉంటాయి. అన్నిటికన్నా పెద్ద ఆపద గోదావరి నది. నది నిండితే చాలామందికి ఆనందం, చాలా ఎక్కువ నిండితే చాలామందికి కష్టం. ముఖ్యంగా రైతులకి, ఆ నది పరివాహక ప్రాంతంలో ఉండే మాలాంటి వాళ్ళందరికీ ఎంతో ఇబ్బంది. నిండు కుండలా ప్రవహిస్తోంది గోదావరి నది. నది పక్కనే మా గోశాల. ఎండాకాలంలో గోవులకి 6 నెలల ఆహారం పెడుతుంది ఇదే నది. తన నీళ్ళన్నీ పోతాయి. నీళ్లు పోయిన ప్రదేశంలో చక్కటి గడ్డి వస్తుంది. ఆ గడ్డి గురించి ఇక్కడే ఉండడము, వాటి గురించి ఇక్కడ ఉండాల్సి వస్తుంది. కానీ వాటి గురించి ఆపదలు కూడా చాలా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంటుంది ఫ్రెండ్స్. ఎంత నిండుకుండలా ప్రవహిస్తుందో ఈ గోదావరి. పొద్దున కల్లా గోశాలను లోపలికి వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నేను పరిగెత్తగలనేమో, మిగతావన్నీ ప్రకృతిలో ఉన్న జంతువులన్నీ ఏమైపోతాయా అని నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. వరదలు వచ్చినప్పుడు అయ్యో అని మనం వీడియోలలో, టీవీలలో చూస్తూ కూర్చుంటాం. కానీ వాటిని ప్రత్యక్షంగా అనుభవించినప్పుడు అందులో ఉండే బాధలు, ఇబ్బందులు, ఎన్నో పక్షులకి ఆవాసాలు పోతాయి. ఈరోజు 10-20 కోతులు వచ్చి చేరినాయి ఆ గోదావరిలో. ఎటు పోలేక మన గోశాలలోకి వచ్చి ఇక్కడే నివాసం ఏర్పరచుకున్నాయి. నిన్న మొన్న మొసళ్ళు కూడా కనిపించినాయి. ఇది అసలైన జీవితం. రకరకాల ప్రకృతిలో భగవంతుడు సృష్టించిన అన్ని జంతువులతోని సహవాసము చేయడమే అసలైన జీవితం. కానీ వాటికి మనం చాలా దూరంగా వచ్చేసినందుకు ప్రతిదీ కష్టమే అనిపిస్తుంది. కానీ అలవాటు చేసుకుంటే అవన్నీ కూడా మనతో పాటు జీవించే సహచరులే కదా అనిపిస్తుంది. అన్నిటికన్నా గొప్ప ప్రమాదం నీళ్ళు. నీళ్ళు ఎక్కువైనా, ప్రకృతిలో పంచభూతాలు ఏది ఎక్కువైనా కూడా మనకి నష్టమే. దాన్ని తట్టుకునే స్తోమత ఇంకా మనకు ఆ శక్తి రాలేదు, భగవంతుడు ఇవ్వలేదు, ఇవ్వడు కూడా. అగ్నిని, గాలిని, దుమారాలని, ఎండని అన్నిటినీ తట్టుకునే శక్తి ఇంకా మనకు లేదు ఫ్రెండ్స్. నిండు కుండలా ప్రవహిస్తోంది గోదావరి. ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉంటాయి. వీటిని ఇబ్బందులు అనుకోకుండా ఇవన్నీ కూడా ప్రకృతిలో ఒక భాగం అనుకున్నప్పుడే మన.